ఓం నమ శివాయ. స్వాగతం దేవుని కథలు ఛానల్కి. ఈరోజు మనం వినబోయేది పవిత్ర శ్రీశైలం క్షేత్ర మహత్యం. Mallikarjuna Swamy Bhramaramba Devi ఆశీర్వాదాలతో ఈ భక్తి యాత్ర ప్రారంభిద్దాం. ముఖ్య కథ ప్రారంభం. దక్షిణ భారతదేశం మధ్యలో నల్లమల కొండల నడుమ గోదావరి తీరానికి సమీపంలో ఉన్నది శ్రీశైలం. ఇది ఒక అద్భుతమైన శైవ క్షేత్రం. ఇక్కడ Mallikarjuna Swamy మరియు భ్రమరాంబ అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ఈ క్షేత్రం గురించి పురాణాలలో ఎన్నో విశేషాలు చెప్పబడ్డాయి. కథ ప్రకారం పార్వతీదేవి మరియు పరమేశ్వరుడు తమ కుమారులు వినాయకుడు మరియు కార్తికేయుడు మధ్య ఒక చిన్న వివాదం పరిష్కరించడానికి ఒక పరీక్ష పెట్టారు. వారు ఇద్దరూ ప్రపంచం చుట్టి ముందుగా తిరిగి వచ్చేవారు అని చెప్పగా, వినాయకుడు తన తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు తిరిగాడు. ఎందుకంటే వారికి సమానమైన లోకం లేదని తెలుసుకున్నాడు. కార్తికేయుడు దీనివల్ల బాధపడి దక్షిణ దిశగా బయలుదేరాడు. తన తల్లిదండ్రులు కార్తికేయుడిని ఆపడానికి ఆయన వెంబడిస్తూ వచ్చారు. అక్కడే శ్రీశైలం పర్వతంపై ఆయనకు దర్శనమిచ్చారు. ఇక్కడ పార్వతీదేవి భ్రమరాంబగా, శివుడు మల్లికార్జున స్వామిగా స్థిరమయ్యారు. ఇది భక్తి, త్యాగం, కరుణ కలిసిన దైవక్షేత్రం. ఇక్కడ శివుడిని దర్శించుకున్న భక్తులు పాప విమోచనం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. కథలో విశిష్టత: ఇక్కడ ఉన్న శివలింగం స్వయంభు, అంటే అది మనుషుల చేతి కృతి కాదు. ఈ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, అలాగే అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి కూడా. అందుకే దీనికి శివశక్తి ఐక్యక్షేత్రం అనే పేరు వచ్చింది. భక్తులు ఇక్కడ పాతాళ గంగలో స్నానం చేసి Mallikarjuna Swamy దర్శనం చేసుకుంటే అన్ని పాపాలు నశిస్తాయని విశ్వాసం. శివరాత్రి, కార్తీక మాసం, మహానవరాత్రులలో ఇక్కడ జరిగే ఉత్సవాలు ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచుతాయి. ఈ కథ ముగింపు: భక్తులు శ్రీశైలంలోకి అడుగు పెడితే గాలి సైతం ఓం నమ శివాయ అని అనిపిస్తుంది. Mallikarjuna Swamy, భ్రమరాంబ అమ్మవారు కరుణ చూపిన భక్తుడి జీవితం భక్తి వెలుగులతో నిండిపోతుంది. ఇది పవిత్ర శ్రీశైల క్షేత్ర కథ. భక్తి, విశ్వాసం, దైవ అనుభూతి కలిసిన పవిత్ర యాత్ర. మీకు ఈ కథ నచ్చితే దేవుని కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శివశక్తుల ఆశీస్సులతో మళ్ళీ కలుద్దాం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
Thanks for watching. Please subscribe to my channel.